జన్మతః మనం ఎంత వద్దు అన్నా మనని పట్టుకునేవి ఆరు ఉంటాయి. అందుకని వాటిని షడ్రిపులు అంటారు. కామ, క్రోధ, లోభ, మద, మోహ, మాత్సర్యములు, ఈ ఆరు. ఈ ఆరు ఎప్పుడూ మనిషిని పట్టుకుని ఉంటాయి. వీటికి అభ్యాసం అక్కర్లేదు. వీటికి గురువుగారి దగ్గరికి వెళ్ళడం కానీ, పుస్తకాలు చదువుకోవడం కానీ, శిక్షణా తరగతులకు వెళ్ళడం కానీ అవేం అవసరం లేదు. మనిషి కామాన్ని పొందడానికి ఎక్కడికో వెళ్ళి ఏవో అభ్యాసం చేయక్కర్లేదు, పుట్టుకతో వచ్చేస్తుంది. కామము అంటే అన్ని వేళలా స్త్రీ పురుష సంబంధమైన కామముగా భావన చేయకూడదు. నిరంతరము పుట్టేటటువంటి కోరికలు ఏమున్నాయో వాటిని కామము అని పిలుస్తారు. ఇప్పుడు ఈ కామము ఏం చేసేస్తూ ఉంటుంది అంటే మనిషిని గిర్ర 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 తిప్పుతూ ఉంటుంది. మనిషి జన్మ యొక్క ప్రయోజనాన్ని కానీ కాలము యొక్క విలువను కానీ తెలియనివ్వదు. అది సుడిగాలి వచ్చినప్పుడు ఒక ఎండుటాకు ఎలా తిరుగుతుందో కామమునకు వశపడిపోయినటువంటి వ్యక్తి అట్లా తిరుగుతూ ఉంటాడు. ఎప్పుడూ ఏదో కోరిక, ఆ కోరిక తీర్చుకోవడానికి ప్రయత్నం చేసి ఏదో తీసుకొస్తూ ఉండడం. అగ్నిహోత్రంలో నెయ్యి పోస్తే అగ్నిహోత్రం ఆరుతుంది, నీళ్లు పోస్తే ఆరుతుంది. ఎన్నిసార్లు ప్రయత్నం చేసి ఎన్ని కోరికలు తీర్చుకున్నా కొత్త కోరికలు పుడుతూనే ఉంటాయి.